గనడుమ యాదాద్రి జిల్లా చౌటుప్పల్ దిక్కు రామ్ బ్రహ్మం అనే ఒకన్న తన ఇల్లు అమ్ముకుందామని లక్కీ డ్రా పెట్టిండు. 500 కట్టి చిట్టి తీసుకోవాలి, డ్రాల పేరెళ్ళినోళ్ళు గా ఇల్లు సొంతం చేసుకోవచ్చు అని ఓ ముచ్చట చూపించినట్టువి కదా. ఆగో లక్కీ డ్రా కార్యం ఒడిచింది. మరి డ్రాల ఎవల పేరెళ్ళింది, 500కు ఇల్లు ఎవరు దక్కించుకుర్రో సుద్దాం పార్రి.
తంతే బూరెల బుట్టల వాడు అంటే గిదే కావచ్చు. గా మొన్న ఉత్త 500కే నా ఇల్లును సొంతం చేసుకోర్రి అని రాంబ్రహ్మ అనే ఓ అన్న లక్కీ డ్రా పెట్టినుండే కదా. అవగా లక్కీ డ్రాను అన్సికనకి చిట్టి తల్లి గెలిచింది. 16 లక్షల ఇంటిని సొంతం చేసుకుంది. అసలు ముచ్చట ఏంటంటే చౌటుప్పలుండే రామబ్రహ్మ అనే అన్నకు అక్కడ 66 గజాల జాగుంది. అయితే అది చాలా ఉద్దల సంధి అమ్మకానికి పెడితే బేరం అస్సలు అయితలేదట. ఇట్లయితే కాదని ఇచ్చంతమైన ఉపాయం చేసి 500 రూపాయలతో లక్కీ డ్రా పెట్టిండు. ఇగేముంది, పోతే 500 వస్తే 1,00,000 రూపాయల ప్లాట్ అనుకుని 3600 మంది చిట్టీలు తీసుకుర్రు. అట్లా ముందుగాల బ్యానర్ల రాసినట్లుగానే 2వ తారీఖు నాడు డ్రా తీస్తే శంకరన్నకి అన్నకెళ్ళింది. అన్నట్టు ఈ శంకరన్న రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఓ హోటల్లో పనిచేస్తాడట. చానొద్దుల సంధి సొంతింటి కోసం చూస్తుంటే ఈ లక్కీ డ్రా ముచ్చట ఎరకైంది. ఇక పోతే 2000 వస్తే ఇల్లు అనుకుని అన్న పేరుతో పాటు భార్య, కొడుకు, ఇంకా బిడ్డ అన్సిక పేరు మీద మొత్తం 4 చిట్టీలు రాపిచ్చిండు. సీల్ కట్ చేస్తే డ్రాల బిడ్డ అన్సిక పేరు వెళ్ళింది. ఇగే ఉంది, మీరే నా ఇల్లు గెలుచుకురు రండ్రి రిజిస్ట్రేషన్ చేపిస్తా అని ఫోన్ కొట్టినాడు బ్రహ్మమన్న. ఇక ముచ్చటెరకైన శంకరన్న నా బిడ్డ నాకు అదృష్టాన్ని మోసుకొచ్చింది, ఇంతకంటే ఇంకేం కావాలి అని మురిసి ముప్పందు అవుతుండు. ఏదేమైనా ఇల్లు అమ్మకానికి అన్న చేసిన ఉపాయమే పెద్ద ఇచ్చంతరం అనుకుంటే ఉత్త 500కు 16 లక్షల ప్లాట్ కొట్టేసుడు ఇంకో ఇచ్చంతరం అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.